ఇది సోయి తప్పిన సర్కారు, రోజులు దగ్గర పడ్డాయి, 6 నెలల్లోనే పవర్ కట్స్, స్కీములన్నీ బంద్ కేసీఆర్. సో నిన్న కేసీఆర్ కొన్ని కమెంట్స్ కూడా చేసారు, మాట్లాడారు. ఏం కోల్పోయామో ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపితే మాకు 105 సీట్లు. సుద్దాల అశోక్ తేజకు పాట రాయడం రాకపోతే నేనే దగ్గరుండి రాయ. మన తెలంగాణలో దుర్మార్గులు ఎక్కువ. నేను తీద్దామనుకున్న బతుకమ్మ సినిమా ఓ సన్నాసి తీసిండు. వాడి సినిమాలో ఏమీ లేదు. రాష్ట్రగీతం రాసినప్పుడు మేధావులతో చర్చించినాం. సో ఇట్లా అనమాట. సో కేసీఆర్ సీఎంఏ కాకుండా డైరెక్టర్ కూడా అవుదాం అనుకున్నంట. ఇక చూడరు, నేను తీద్దాం అనుకున్న బతుకమ్మ సినిమా ఓ సన్నాసి తీసిండంట. సో మరి ఆ సన్నాసి తీసినప్పుడు నువ్వు రిలీజ్ ఎందుకు చేయించుకున్నావు? అప్పుడు నువ్వే కదా అధికారంలో ఉంది. నేను అప్పుడు తెలంగాణ పోనీ అది అప్పుడు తెలంగాణ ఆవిర్భావం కాకముందు రిలీజ్ అయింది, చాలా సినిమాలు అప్పుడు కూడా రిలీజ్ అయినాయి కదా. సో అప్పుడు నువ్వు నాయకుడు, అప్పుడు ఉద్యమ నాయకుడిగా ఉన్నావు కదా, సో అప్పుడు ఆపిచ్చేది ఉండే, రీల్స్ అని కాల్చేది ఉండే. సో సుద్దాల అశోక్ తేజకు పాట రాయడం రాకపోతే నేనే దగ్గరుండే కూర్చొని రాపిచ్చిండంట కేసీఆర్. ఒకసారి ఇది మొత్తం చూద్దాం. కాంగ్రెస్ అసమర్థ సర్కారుకు రోజులు దగ్గర పడ్డాయని బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. ప్రభుత్వ చర్యలు చూస్తుంటే ఆశ్చర్యంగా ఉందని, అన్ని స్కీమ్లను బంద్ చేశారని, కరెంటు కోతలు విధిస్తున్నారని, విత్తనాల కోసం రైతులు క్యూలో కడుతున్నారని తెలిపారు. ఆదివారం తెలంగాణ భవన్లో జరిగిన రాష్ట్ర అవతరణ వేడుకల్లో కేసీఆర్ మాట్లాడారు. కాంగ్రెస్ సర్కార్ అసమర్థత నాకు అర్థం కావట్లేదని, కరెంటు కోతలు హరీష్ రావు కారణమని సీఎం అంటున్నాడు. సీఎం ఎవరు? రేవంత్ రెడ్డా, హరీష్ రావా? సీఎం సహా మంత్రులందరూ కరెంటు కోతలపై బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. రైతు బంధు, దళిత బంధు, ఆసరా పెన్షన్, పల్లె పట్టణ ప్రగతి ఇలా అన్ని స్కీమ్లు ఆగాయి. ఏం కోల్పోయామన్నది ప్రజలు ఇప్పుడు అర్థమవుతుంది. బీఆర్ఎస్ గెలవాల్సిందని ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మాకు 105 సీట్లు వస్తాయని ఇటీవల మా పార్టీ లీడర్ నాకు చెబుతుండు అని పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో ఒక్క పాలసీ అయినా ప్రకటించిందా అని ప్రశ్నించారు. 10 ఏళ్లలో రాష్ట్రం ఎంతో డెవలప్ చేశామని చెప్పారు. సో ఇట్లా అనమాట. ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ మేము ఓడిపోయినాం అంటలేదు, ప్రజలు బాధపడుతారు. ఎంతసేపు ప్రజలు తప్పు చేసిరు అనే దోవలే అంటే గట్లనే మాట్లాడుతారు వీళ్ళు. సో ఇట్లా అనమాట. ఈ ఒక్కళ్ళే ఇప్పటికిప్పుడు ఓట్లు పెడితే 105 గెలుస్తాయి అని చెప్పేసి వీళ్ళు అంటారు. సరే, ఇప్పటికిప్పుడు ఏంది, రీసెంట్ గానే పార్లమెంట్ ఎలక్షన్స్ అయినాయి కదా. సో చూద్దాం రేపు ఎన్ని పార్టీలు గెలుస్తాయి, అంటే ఎన్ని సీట్లు గెలుస్తారో ఒకసారి రేపు చూసే ప్రయత్నం మనం చేద్దాం. సో ఈడ చూద్దాం. తెలంగాణలో దుర్మార్గులు ఎక్కువ. ఓకే, తెలంగాణ అంటే చాలా మందికి చులకన భావం ఉండేదని కేసీఆర్ అన్నారు. అప్పట్లో బతుకమ్మ సినిమా కోసం స్టోరీ రాశానని, సినిమా తీద్దామనుకున్నానని తెలిపారు. ఈ విషయం తెలుసుకొని ఒకరు అదే పేరు మీద సినిమా తీశారని, ఆ సినిమాలో ఏమీ లేదని విమర్శించారు. తాను బతుకమ్మ సినిమా తీస్తే చాలా గొప్పగా ఉండేదని చెప్పారు. సో ఒకవేళ నువ్వు బతుకమ్మ సినిమా తీస్తే ఎవరుంటారు తెలుసా? ఆడ కవితక్క ఉంటది. కవితక్కనే బతుకమ్మ, కవితక్క వల్లనే తెలంగాణ బతుకమ్మ వచ్చింది, కవితక్క లేకుండా బతుకమ్మనే లేదు అనే తీరులో మీరు తీస్తుండే కావచ్చు. ఎందుకంటే మాకు తెలుసు మీరు చేస్తున్న పని కావచ్చు. లేక కవితక్క అయింది తెలంగాణ ఆడిబిడ్డ నేను. సో తెలంగాణ ఆడిబిడ్డ పోయి లిక్కర్ స్కామ్ ఇరికింది. సో తెలంగాణ ఆడిబిడ్డ నేను తెలంగాణ బతుకమ్మను అని చెప్పి చాలా సందర్భాలు చెప్పుకుంది. సో మీరు కూడా చెప్పారు. ఆ బతుకమ్మ పోయి ఇప్పుడు తిహార్ జైల్లో కూర్చుంది. సో తాను బతుకమ్మ సినిమా తీస్తే చాలా గొప్పగా ఉండేదని చెప్పారు. అప్పట్లో బతుకమ్మ సినిమాని తీద్దామని ప్రయత్నించినాం.
తాను సినిమాను తీస్తే చాలా గొప్పగా ఉండేదని చెప్పారు. అప్పట్లో బతుకమ్మ సినిమాను తీద్దామని ప్రయత్నించడం, నేనే కథ రాసిన, కానీ మా తెలంగాణలో దుర్మార్గులు ఎక్కువ కదా, వాడు దన్నున పోయి రిజిస్ట్రేషన్ చేసి, వాడు దన్నున పోయి రిజిస్ట్రేషన్ చేసి మొదలుపెట్టిండు దుకాణం. సో వాడు ఏమీ తీయలేదు సన్నాసి, అట్లా అందులో ఏమీ లేదు అని కేసీఆర్ వ్యాఖ్యానించారు. ప్రముఖ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజకు పాట రాయడం రాకపోతే తానే దగ్గరుండి రాయించినట్లు తెలిపారు. సుద్దాల అశోక్ తేజ ఒక పాట రాసేటప్పుడు ఆయనకు రాయ వస్తలేదు సార్, గీ 4 లైన్లు పడతలేవు అన్నాడు. ఓకే, ఆయన రాస్తున్నప్పుడు ఆయనకు రాయనికి వస్తలే అంటే అప్పుడు సార్ గీ 4 లైన్లు పడతలేవు అని కేసీఆర్ని అడిగిరంట. సో ఏందయ్యా అంటే మన పండుగలలో మనదంతా చెప్పుకోవాలి సార్ అన్నాడు. మన పండుగలను మనదంతా చెప్పాలి సార్, ఏం లేదు నేను చెప్తా రాయ్ అని పోషమ్మ బోనాల శివసత్తులాట మన సొంతమే కదా అని బతుకమ్మ పాట అని చెప్పిన అట్లా రాసే పడేసిండు, అట్లనే రాసి పడేసిండు, సూపర్ హిట్ అయింది అని ఆ పాట అని అన్నారు. సో అట్లా అనమాట సుద్దాల అశోక్ తేజ ఎవరైతే ఉన్నారో సో ఆయనకి పాట రాయనికి రాకపోతే 4 లైన్లు ఆడ సెట్ కాకపోతే ఆయన వచ్చి నాకు సార్ ఇట్లా రాయాలి పాట అని అడిగితే సో నేనే రాసి పెట్టినా అని చెప్పి చెప్పారు. అండ్ ఇప్పటికి సార్ ఎన్నో రోజులు అంటే మీరు గతంలో అప్పుడు ఉద్యమ నాయకులుగా ఉన్నారు, ఉద్యమంలో ఉన్నారు, ఓకే ఫైన్, అప్పుడు కొట్లాడాల్సి వచ్చింది. దాని తర్వాత సీఎం ఉన్నారు, మీకు తీరికలేదు. సో ఇప్పుడు ఎట్లా మీకు ఖాళీయే కదా మీరు. సో కంప్లీట్గా ఎమ్మెల్యేగా గెలిచినా సరే అసెంబ్లీకి వస్తలేరు, ప్రజల్లో కూడా తిరుగుతలేరు. మొన్న పార్లమెంట్ ఉన్నాయి కాబట్టి బస్సు యాత్ర అవి చేసారు. సో ఇప్పుడు మీరు కంప్లీట్గా ఖాళీ, ఇంకో 5 సంవత్సరాల వరకు మీరు ఖాళీగానే ఉన్నట్టు, అసెంబ్లీ కూడా పోతలేరు కాబట్టి సో ఇప్పుడు ఛాన్స్ ఉంది మీకు. కావాలంటే సినిమా ఇప్పుడు తీయరు, బతుకమ్మ సినిమా మీరు తీయరు, ఎంత గొప్పగా తీస్తారో ఇప్పుడు తెలంగాణ ప్రజలు చూస్తారు. సో ఇప్పుడైతే మీరు ఖాళీగానే ఉన్నారు. ఇప్పుడు అంటే అప్పట్లో మీరు సీఎం ఉన్నారు, చాలా పనులు ఉంటాయి, ఉద్యమకారుడిగా ఉన్నారు, చాలా పనులు ఉంటుండే కదా. సో ఇప్పుడైతే మీరు ఖాళీ ఉన్నారు కాబట్టి సో ఇప్పుడు తీసే ప్రయత్నం ఇప్పుడైనా చేయండి. అండ్ మళ్ళీ పాటలు రాసే ప్రయత్నం మళ్ళీ చేయండి.